ఈరోజు వీడియోలో మీకు చూపించబోయేది మామూలుగా మనకి టెంపుల్స్లలో భోజనాలు చేసినప్పుడు ఆ రసం కానీ సాంబార్ కానీ మసాలా ఫ్లేవర్ ఉంటుంది చూడండి, అది చాలా బాగుంటుంది కదా. ఆ మసాలా తయారు చేసుకునే విధానంని ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ మసాలా తయారు చేసుకోవడానికి నేను ఈ స్పూన్తో కొలత మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే మామూలుగా గ్రామ్స్లో చెప్తే మనం ప్రతి ఒక్కటి మీరు కొనుక్కొని ఇప్పుడు చేయం కదా మసాలా, మామూలుగా ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తాం కాబట్టి ఇట్లా స్పూన్తో చూపిస్తాను. ఒక పావు స్పూన్ అంత మెంతులు, ఇంకా ఒక 2 స్పూన్స్ జీలకర్ర, ఒక 1 స్పూన్ మిరియాలు, ఇంకా ధనియాలేమో ఒక 3 to 4 spoons వేసుకోవచ్చు. ఇక్కడ 3 స్పూన్స్ వేస్తున్నాను నేను. ఇంకా తర్వాత ఒక పావు స్పూను ఆవాలు. ఇవన్నీ కూడా మంట చిన్నగా పెట్టుకోవాలి. ఇక్కడ ఒక 1 స్పూన్ మినప్పప్పు కూడా వేసుకున్నా. ఇవన్నీ కూడా మంట చిన్నగా పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నా, అంతకంటే ఎక్కువగా ఆయిల్ అవసరం లేదు. ఇవి కొంచెం వేగిన తర్వాత కారంకి మనం తినే కారం ఎంత తింటామో దానికి తగ్గట్టుగా, అంటే ఇప్పుడు తీసుకున్న ధనియాలు ఇవన్నిటికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు ఇక్కడ 2 రకాలు తీసుకున్నా. ఒకటేమో మామూలు ఎండుమిరపకాయలు, ఇంకొకటేమో ఇవి కాశ్మీరీ చిల్లీస్ అంటారు కదా, ఇవి కొంచెం కలర్ బాగుంటుంది, మనకు మసాలా రెడ్ రెడ్గా వస్తుంది అని చెప్పి అవి కొన్ని వేసుకున్నా. మీరు మామూలు ఎండుమిరపకాయలే కూడా వేసుకోవచ్చు. ఒక అవి ఇవి కలిపి ఒక 10 వరకు తీసుకున్నా. అట్లా మనం తినే టేస్ట్కి తగ్గట్టుగా మిరపకాయలు వేసుకోండి. ఇట్లా మిరపకాయలను వీటితో పాటు వేసి వేయించుకుంటే మీకు అట్లా వస్తుందంటే సరే, లేదంటే ఇవన్నీ వేగిన తర్వాత ఈ ఎండుమిరపకాయలను సపరేట్గా అయినా వేయించుకోండి. ఇంకా చూసిండ్రు కదా, కరివేపాకు కూడా ముందే కడిగి మంచిగా ఆరబెట్టుకున్న తర్వాత ఆ కరివేపాకును కూడా ఒక కొంచెం మన గుప్పెడు అంటారు కదా, అంతకంటే ఇంకా కొంచెం తక్కువ వేసుకోండి. ఇంకా తర్వాత ఇక్కడ ధనియాలు, ఈ జీలకర్ర ఇవన్నీ మంచిగా వేగినాయి. వీటిని ఫస్ట్ ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నా. తర్వాత ఇక్కడ ఎండుమిరపకాయలని ఇంకా కొంచెం వేయించుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు, ఇంకా ఒక హాఫ్ స్పూన్ అంతా ఇంగువ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు ఈ ధనియాల్లోకే ఈ ఎండుమిరపకాయలను కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం చల్లగా కావాలి. చల్లగా అయిన తర్వాత ఇంకా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది మామూలుగా మెత్తగా ఇట్లా పొడిలాగా చేసేసుకోవాలి. ఇంకా దీంట్లోకి కొద్దిగా ఉప్పు వేస్తున్నా, ఎక్కువగా కాదు, కొద్దిగా వేసుకోవాలి. మళ్ళీ మనం రసంలో సాంబార్లో అన్నిట్లో వేసుకుంటాం కానీ ఇట్లా మసాలాల్లో కూడా ఉంటే మనకు మసాలాలో ఉప్పు ఉంటే ఎక్కువ రోజులు కూడా ఉంటుంది అనమాట, ఖరాబ్ కాకుండా. ఇంకా చూస్తున్నారు కదా, మసాలా రెడీ అయిపోయింది. ఇట్లా మనం ఇప్పుడు నేను కొంచెమే చేసిన మసాలా, మామూలుగా ఎక్కువ చేసి పెట్టుకున్నారనుకోండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కూడా మనము సాంబార్లో రసంలో వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను రసంలో వేసుకున్న ఇది రసం అన్నము. సేమ్ టేస్ట్ ఎట్లా అంటే మనం టెంపుల్స్లో తిన్నప్పుడు ఎట్లుంటుందో సేమ్ టేస్ట్, చాలా బాగుంది ఈ ఫ్లేవరు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ రసం తయారు చేసుకోవడం కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.